హాయ్ అండి, బాగున్నారంతా? చూసారా గులాబీ పూలు ఎలా పూసినాయో? ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూసారా? మనం చూపించాను కదండి మీకు గార్డెన్. ఈరోజు ఇంకా పూలు ఎక్కువ పూసేసింది. కొమ్మలు తీసేద్దామంటే ఏదో పూసేస్తా ఉంది మొగ్గలేసేసి. ఇంకేం పువ్వులు ఇంకా ఎలాగా? ఇదిగోండి పువ్వులు చూసారా, కొమ్మ కొమ్మకే మొగ్గలేసేసింది. చూడండి బంతి చెట్టు మొగ్గ వేస్తుంది, ఇంకా పూయలేదు. చూసారా గులాబీ పూలు ఎంత బాగున్నాయో? మొగ్గలు చూసారా, కొమ్మ కొమ్మకే మొక్కలు వచ్చేస్తున్నాయండి. ఇంకా ఈ కొమ్మలు తీసి శుభ్రం చేద్దామంటే ఇంకేం చెయ్యు. ఇవ్వండి అన్ని పూలే, చెట్టు నిండా పూలే. ఇది బంతి చెట్టు అండి. ఇది మొగ్గలేస్తుంది ఇంకాను, ఇంకా పెద్దవి అవ్వాలి, టైం పడుతుందండి ఇంకాను. ఇది చూసారా పసుపు రంగు గులాబీ అండి ఇది. ఇగో ఇది మొగ్గలతో ఉంది చూడండి. ఇది చిన్న పువ్వు వచ్చింది పసుపు రంగు, ఇంకా పెద్ద అవ్వాలన్నమాట. ఇప్పుడే వేసింది అనమాట పువ్వు అది. చూడండి మొగ్గలతో ఉందండి. బంతి చెట్లు వేసామండి, ఇంకా పూస్తా, ఇంకా పూయటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకా టైం పడుతుంది అనుకుంటాను, ఇంకా మొగ్గలే లేదండి మరి. చూసారా, ఇదో గులాబీ చెట్టు అండి. ఇదో గులాబీ మొక్క మొన్న వేసి ఉన్నాం కదా, ఈ రంగు చూసారా, ఇది ఈ రంగు అండి. మొన్న మీకు చూపించేటప్పటికి పువ్వు పూయలేదు. చూసారా ఎంత బాగుందో, ఇంకా పెద్ద అవుద్ది. మొగ్గలు ఉన్నాయి చూసారండి. ఇది మందార చెట్టు చూసారా, ఎంత పువ్వు పూస్తుందో చూసారా. ఇవన్నీ మొగ్గలే తినండాను. ఇది చాలా మొగ్గలు వేస్తుంది, చాలా పూస్తానే ఉంటుంది అలాగా. చూసారా ఎంత బాగున్నదో. ఈ మందార చెట్టు అయితే చాలా బాగుంటుందండి, చాలా ఇష్టం నాకు. ఇది బచ్చల కూర అండి. ఇది అదే పప్పులు వేసుకుంటారు కదా అదనమాట. గింజలు జల్లాం, ఇంకా పెద్ద అవుతున్నాయి ఆకులు, కోసి పప్పులు వేసుకుంటాం. ఈ బొబ్బాసి ముక్కలు కొంచెం పెద్ద అయిన తర్వాత తీద్దామని అలా వదిలేసామండి. అదేమో మిరవ చెట్టు, పచ్చిమిరకాయల చెట్టు అండి అది. చూసారా మొన్న కొంచెం వర్షం పడిన తర్వాత ఇదంతా క్లీన్ చేశాను అనమాట. మళ్ళీ గడ్డి మొలకుండా ఇదంతా పీక్కుంటూ ఉండాలి అస్తమాను. ఇదైతే మిషన్తో కత్తిరించామండి, మిషన్ ఉంటుంది దీనికి. చూసారా ఎంత గడ్డి వచ్చిందో. అలా శుభ్రం చేస్తాను కానీ మొక్కలు అందంగా ఉంటాయి. ఇదైతే మిషన్తో చేసిన తర్వాత మీకు చూపించాను మళ్ళీని. చూసారా గులాబీ చెట్టు చూసారా బాగుందా?
మొక్కలు చూపించాను కానీ చిన్న మొక్కలు ఉన్నాయి, అక్కడ తెచ్చేసి ఇక్కడ వేసాను. ఇక్కడ పెద్ద మొక్క ఒకటి ఉంది కదా, ఆ పెద్ద మొక్క దగ్గర వేసానండి పొద్దుట. ఇదిగోండి చిన్న మొక్కలు, పెద్దదే కొంచెం పెద్ద అయిందండి మొన్నటి మీద. చూద్దామండి మరి ఎలా పెద్ద అవుతాయో కాయలు కాస్తాయో చూద్దాం. చూసారా మొక్కలు? ఈ చెట్టు వెనకాల ఉందండి, ఏటో కాయలు ఉంటున్నాయి. ఏం కాయలు మనకు తెలియదు. చూడటానికైతే రేగ్గాయలా ఉన్నాయి, కానీ ఏం కాయలన్నా మనకు తెలియదు. చెట్టు నిండా కాయలండి, ఇంకా ఏం కాయలన్నా పేరు మనకు తెలియదు మరి. అంటే ఇంకా కోయట్లేదు. చూసారండి, ఇది గార్డెన్ మా ఇటువైపు మన ఈ సైడ్ అనమాట. అలా గార్డెన్ అంతా ఇది మనదే, అదేమో అటు వాళ్ళదనమాట. ఇలాగా కట్టి చెక్కలతో కడతారు గోడలాగా. మనకులా సిమెంట్తో గట్టా గోడలు కట్టరు, చెక్కలతో ఇలా నిలబెట్టేస్తారు అనమాట. చూసారా, చిన్న ఇనుప పూసలు వేసి ఇలా నిలబెట్టేస్తారు. ఇటు సైడ్ ఇలాగ ఉంటుందండి. ఇదేపు అయితే మనకు వేరేగా ఉంటుంది. ఇది దొడ్డేపు అనమాట. దొడ్డైపోయినా ఇదైపోయినా గడ్డి అనమాట. గడ్డితోనే ఉంటాయి. ఇంకా గడ్డి శుభ్రం చేసుకోవాలి. గడ్డి అంటే ఇక్కడ చాలా ఇష్టం. ఈ ప్రత్యేకంగా వేస్తారు గడ్డి. చూసారా గడ్డి ఎలా మొలిచేసిందో మన వర్షానికి. ఇలాగ ఉంటుందండి పచ్చగా గడ్డి. ఇక్కడ ఈ గడ్డి తెచ్చి ఇలా మట్టి మీద వేస్తారన్నమాట. పని ప్రత్యేకంగా వేసి మనకు అప్పచెప్తారు. ఇక్కడ చిక్కుడుపాదు ఉందండి, ఇంకా కొంచెం చిన్నదే. దాన్ని కూడా తీసి ఎక్కడికి వేయాలి. అది వేసిన తర్వాత పెద్ద అయిన తర్వాత మీకు చూపిస్తాను. అందులో ఉందండి, మనం చూపించాను కదా, ఈ డబ్బాలో వేసాను. ఈ కంటి చూసారా, మొన్న తీసుకున్నానండి, బాగుందండి, నాకు నచ్చింది బాగా. చూడండి టోన్స్ అవి ఉన్నాయి. చూసారండి, కంటి తీసుకున్నాను మొన్న. చూడండి, కామెంట్స్ చేయండి బాగుందని. మీకు నచ్చింది అనుకుంటున్నాను, సరేనా? ఇంకా ఇగో ఇంకా పెద్ద అవ్వలేదు, వేసిన తర్వాత తీసి ఇంకో చోట వేస్తాను. చిక్కుడు మొక్క, చిక్కుడు పాదండి ఇది. ఏమో మిరపగింజలు వేసాయి ఇందులో. ఇదిగోండి ఇంకా పెద్ద అవ్వాలి. పెద్ద అయిన తర్వాత తీసి పక్కన వేస్తాను. చూసారా గులాబీ మొక్కలు వేసాను. మా గార్డెన్ బాగుందండి. మళ్ళీ కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ మీకు పెడతాను, చూడండి, సరేనా? బాయ్.